మా రాధాగోపిల ఏరియాకి దగ్గరగా చిరు రోజాలు చూడండి, మేత మేస్తూ ఎలా వచ్చేసినాయో. ఇక్కడేమో మా రాధమ్మ, గోపి ఏమో ఆ చెట్టు కింద కనిపిస్తుందా మీకు? జూమ్ చేస్తాను. అదిగోండి, ఇక్కడ రాధమ్మ. మా చిరు రోజాలు గార్డెన్లో మేత మేస్తూ. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra Gardensకి స్వాగతం అండి. మా రాధాగోపిలు అప్డేట్ ఇమ్మని చాలామంది కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు. ఈవేళ అసలు మా రాధాగోపిలు ఇప్పుడు ఏం చేస్తున్నాయి, వాటి గుడ్ల సంగతి ఇవన్నీ కూడా ఈవేళ వీడియోలో చూద్దామండి. మరి మా రాధాగోపిలు నేను మేత వేసినప్పుడు వాటి హడావుడేంటో చూద్దురు కానీ. చూశారు కదా, ఇప్పుడు ప్రస్తుతం తొట్టి అంతా ఖాళీగా ఉంది. ఈ తొట్టిని కొద్దిగా నింపామనుకోండి చక్కగా వచ్చేస్తాయి. నీళ్ళు నింపితే చాలు. ఇదిగోండి, నేను ఇక్కడ సర్దుతున్నాను కదా, ఇగో మెల్లిమెల్లిగా కదలికలు మొదలైపోతాయి. ఇప్పుడు గొట్టం పెడతానండి. గొట్టం పెట్టడంతో అవి రావడం స్టార్ట్ అవుతుంది. ఇక నీళ్లు విప్పాక చూసుకోక్కర్లా. ఎరా ఇదిగో చూసారా, వచ్చేస్తుంది, కనిపిస్తుంది ఇక్కడ మీకు. నీళ్లు విప్పేస్తానండి. ఇదిగోండి, నీళ్లు విప్పాను కదా, ఇంక మెల్లిగా రావడం మొదలైపోద్ది. ఏరా రండి రండి. ఏ తెలియట్లేదా, ఇటు వచ్చావు? ఇదిగోండి, డబ్బా సౌండ్కి హడావిడి పడిపోతుంది, టర్న్ అవుతుంది. అక్కడ ఆవిడ కూడా కదులుతుంది. చూసారా ఎలా వస్తుందో. మనం వీడియో షూట్ చేస్తున్నాం అనేసరికండి, ఇంత క్లోజ్గా ఉండేసరికి దానికి కంగారు వచ్చింది. దరే దా. ఈ మేత ఏం వెయ్యాలి, ఏంటి ఆ బ్రాండ్, ఎన్ని వెయ్యాలి, ఇవన్నీ కూడా మీకు చాలా వీడియోస్లో చూపించానండి. ప్రత్యేకంగా మేత గురించి కూడా వీడియో పెట్టాను. చూసారా ఎలా ఎక్కేస్తుందో. దూకు దూకు. అదే ఇంకొకటి ఉంది. వచ్చేస్తుంది వచ్చేస్తుంది అది కూడా. ఏరా ఇదిగో చూడండి, ఇది పాపం దీనికి అటు నుంచి ఎక్కుద్దండి, ఈ ప్లేస్ నుంచి ఎక్కుద్ది అది. పాపం ఇక్కడ ఉండగా నేను ఈ మేత వేయడం ఇవన్నీ చూసింది కదా, కంగారు పడిపోయింది పాపం, హడావుడిగా వెళ్ళిపోయింది అటు. ఈలోపు ఈవిడ లాగించేస్తుంది. గోపి అండి తింటున్నది. ఇక్కడ రాధ. ఏమ్మా కన్ఫ్యూజ్గా ఉందా దారి నీకు? ఇది కదా నీ ప్లేసు.
అది అది నీ ప్లేస్.
ఏరా నువ్వు రివర్స్లో వెళ్ళిపోతున్నావేంటి? మేత డబ్బా వాయించినా ఇదిగో ఊపుతాను చూడు, సౌండ్ చేస్తున్నా. ఇది ఇప్పుడు డైరెక్షన్ తిప్పుకుంటుందండి.
అలా ఎక్కలేదమ్మా.
అలా ఎక్కలేవు అని అంటుందండి మా నాగమణి. చూడరా నాగమణి నిన్ను కామెంట్ చేస్తుంది.
నీ ప్లేస్ అది కాదు.
అదే అదే అది మారింది. అదండి ఈ ప్లేస్ లోంచి ఎక్కుద్ది.
అక్కడ ఎక్కాలి.
కొంచెం పెద్ద అయిపోయింది కదండి, కడ్డదారిలో వచ్చేస్తుంది. మామూలుగా అయితే ఇటకెక్కి ఇటక మించి వస్తుంది. వచ్చేసింది. ఏరా తినండి ఇద్దరు. మా నాగమణి కూడా చూడండి చక్కగా ఇంట్రెస్ట్గా ఎలా చూస్తుందో, అవి ఎలా తింటున్నాయి ఏంటి. మా నాగమణి కూడా వేస్తా ఉంటదండి అట్లా మేత. అందుకని నన్ను చూసినా గంతులు వేస్తా ఉంటాయి, మా నాగమణిని చూసినా కూడా కొంచెం గంతులు వేస్తా ఉంటాయి. మేత వేస్తుందేమో అని చెప్పేసి ఒక ట్రైల్ వేద్దాం అనుకుంటాయి. అంతేనా నాగమణి?
అంతే అండి. అట్లాగా.
ఏరా తినండి. అంటే సరదాగా అవి ఎలా వస్తాయి, ఈ సౌండ్కి చక్కగా ఎలా వచ్చేస్తాయి అన్నది మీకు చూపించాలని ఈ వీడియో షూట్ చేశాను అనమాట. మా రాధాగోపిల మేత అండి, నేను ప్రత్యేకంగా వీడియో కూడా చేశాను. ఇది ఎక్కడ అమ్ముతారు ఏంటి అన్నది కూడా చెప్పాను. కాస్ట్ కూడా ఇంచుమించు మనకి హాఫ్ కేజీ 500 అలా ఉంటుందండి. రోజుకి ఒకసారి వెయ్యాలండి. అది మనం ఏదో ఫిక్స్డ్ టైం పెట్టుకోవాలి, అటు ఉదయం కానీ సాయంత్రం కానీ. అలాగే నీళ్లు కూడా క్లీన్గా ఉంచి అప్పుడు వెయ్యాలి. చూసారు చక్కగా తినేస్తున్నాయి మేత. ఇక ఇప్పుడు ఈ గుడ్లు చూపిస్తానండి, ఏ ప్లేస్లో పెట్టాము ఏంటన్నది. ఇదిగోండి ఇక్కడ ఈ ప్లేస్లో పెట్టినాయండి. అంటే మేము చూసినంత వరకు అవి ఇక్కడే గోతులు తీస్తూ ఉండేవి, ఇక్కడే తిరుగుతూ ఉండేవి. మా నాగమణి వీడియో షూట్ చేస్తుంది అన్నాను కదండి, అప్పుడు ఈ ప్లేస్లో పెట్టినాయి ఇవన్నీ కూడా. మొన్న మేము ఇది కట్టడం కూడా చూపించాను కదండి. అంటే మాకైతే తెలుసు ఇక్కడ ఇవి గుడ్లు పెట్టినాయి అని, కానీ బయట మా సతీష్ వస్తూ ఉంటాడు, వేరే ఎవరన్నా వచ్చినా గమ్మున ఎవరు తొక్కేయకుండా, మేమైనా పొరపడచ్చు, అవి తొక్కేస్తామేమో అని చెప్పేసి మా భయం కొద్దీ కొంతండి వాటికి అలా కట్టేసాం అనమాట. ఎర్ర క్లాత్ అంటే మనకి డేంజర్, మనకి రోడ్లు అవి వేసినప్పుడు అయితే కడతారు కదా, ఎర్రగా ఏదైనా సింబాలిక్గా ఉండడం కోసం అలా కట్టేసాం అనమాట. నెక్స్ట్ అంటే ఇప్పుడు గుడ్లు అనేవి మనకి ఇంచుమించు 2 months అలా పడుతుందటండి. నేను కూడా నెట్లో సెర్చ్ చేయడమే, ఎప్పుడు కూడా మా ఫ్రెండ్స్ పెంచడం కానీ మా రిలేటివ్స్ కానీ పెంచడం కానీ ఎప్పుడు నేను చూడలేదు. అందుకని నేను కూడా ఇవి పెంచడం మొదలు పెట్టాకండి వీటి గురించి, ఇవి గుడ్లు ఎలా పెడతాయి ఏంటి అన్న దాని గురించి సెర్చ్ చేయడం జరిగింది. కాబట్టి ఇంచుమించు మనం నెక్స్ట్ మంత్ నుంచి ఎదురు చూడొచ్చేమో. మొన్న వేసవకాలం ఎండలు బాగా అదిరిపోయినాయి కదండి, ఆ టైంలో మాత్రం కొంచెం మొక్కలకి వాటరింగ్ చేసినప్పుడు ఈ ప్లేస్లో కూడా కొద్దిగా వాటరింగ్ చేసాము. మామూలుగా అయితే అసలు ఇలాగ వాతావరణం చల్లగా ఉన్నప్పుడైతే మేమేమి వాటరింగ్ చేయడం అటువంటివి ఏమి చేయట్లేదు. అవి కూడా పెద్దగా వీటి దగ్గరికి వచ్చి ఏం మసలట్లేదండి, అవి మామూలుగా అక్కడే ఉంటున్నాయి. అది ఆకులనిమ్మ చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు దగ్గర ఉంటున్నాయి. లేదంటే నీళ్ళల్లోనే ఎక్కువ ఉంటున్నాయండి. ఈ ఎండల వేడికో ఏమో నీళ్ళల్లోనే ఎక్కువ ఉంటున్నాయి. ప్రస్తుతం ఈ ఎగ్స్ అవి ఆ పిల్లలు వస్తాయని ఆశపడదాము. మనం ఇంకొక 1 మంత్ పాటు ఎదురు చూద్దామండి. అవి అలాగ స్వయంగా వచ్చేస్తాయో లేకపోతే ఏమన్నా తవ్వాలో, ఏమన్నా అక్కడ తవ్వాలన్నా మాకు భయం వేస్తుందండి. అవి పొదుగుతున్న టైంలో మనం అలాగే ఏదైనా డిస్టర్బ్ చేస్తామనుకోండి, అవి పుట్టడం కూడా ఆగిపోతుంది కదా, ఆ గుడ్డు నుంచి పిల్లగా మారడం కూడా ఆగిపోతుంది కదా. అందుకని చెప్పేసి ఇక మనకి ప్రత్యేకంగా ఈ తాబేళ్ళు ఎలా పెంచాలి, అలాగే ఆ పిల్లల్ని ఎలా చేయించాలి, ఇవన్నీ కూడా నేను కూడా తెలుసుకుంటూనే ఉన్నాను. అయితే థర్డ్ టైం అండి మా ఇంట్లో గుడ్లు పెట్టడం. ఆ గుడ్లు ఎలా పెట్టినాయి ఏంటన్నది కూడా నేను 2 వీడియోస్ మీకు పోస్ట్ చేశాను. అలాగే త్వరలో మా నాగమణి షూట్ చేసిందండి, అది గొయ్యి తీస్తున్న వీడియో అనమాట. అది కూడా నేను రిలీజ్ చేస్తాను. ఒకసారి మేత కూడా తినేయడం అయిపోయింది, చూద్దరుగానే ఉండండి. ఇదిగోండి మేత ఇప్పుడే కదా వేసాం, తినేసినాయండి.
ఖాళీ తొట్టి మొత్తం.
తొట్టు మొత్తం ఖాళీ. ఏరా అప్పుడైపోయిందా చూడండి. అలా పాప గుడ్లు పెట్టింది కదా, ఇవి ఈ టైంలోనే తింటాయండి.
రాధ మొత్తం మేసింది మొత్తం.
ఇంకా హైబర్నేషన్లో మనం ఎంత పెట్టినా తినవు. అలానే మరీ ఎక్కువేం పెట్టేయం, లిమిటెడ్గానే పెడతాము. ఇంకొకటండి, ఒకళ్ళు కామెంట్ సెక్షన్లో మేడం తాబేళ్ళు కరుస్తాయా అని అడిగారండి. కరుస్తాయి, కాకపోతే ఇవి మరీ ఎక్కువగా ఎవరిని పడితే వాళ్ళని కరిచేయడం అలా మరీ ఇరిటేటివ్గా ఉండవు. జస్ట్ మరీ వాటికి మన టైం బాగాలేదనుకోండి కరుస్తాయి, అంతేగాని ఇవి ఎక్కువ మాత్రం కరవు. ఆ కరిసినప్పుడు మాత్రం పట్టుకుంటే వదలవటండి. ఇప్పుడు కుక్క కానీ మనకి కుక్కలో ఇంకేముంటాయండి కరిచేవి, ఎక్కువ మన కుక్కలే తెలుస్తాయి కదా, అవి పట్టుకుని వదిలేస్తాయి. ఇది అలా కాదుటండి, ఒక్కసారి పట్టుకుంది అంటే ఇంకా వేలు పట్టుకుందనుకోండి, ఆ వేలు కట్ చేయాల్సిందేనట, అది మాత్రం వదలదట. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. తాబేళ్ళు పెంచుకోవాలని చెప్పేసి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా నాకు కామెంట్ సెక్షన్లో చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయి. మేడం మేము తీసుకున్నాము ఇంత వయసు ఉందని, లేదంటే మేము కొందాం అనుకుంటున్నాం అని, ఇలా చాలామంది నాకు మెసేజ్ పెడతా ఉంటారు. కాబట్టి ఎవరు పెంచాలనుకున్నా ఇలాగే పట్టుకోండి సైడే, లేకపోతే వెనకాలన్నా ఇలా అన్నా పట్టుకోండి, అంతేగాని ముందు మాత్రం అస్సలు టచ్ చేయొద్దు. ఎందుకంటే పట్టుకుందంటే మాత్రం వదలదటండి మనకి. కాబట్టి మనకి తెలిసి తెలిసి మనం ఇబ్బందులు పడటం ఎందుకు. కాకపోతే ఇది ఎక్కువేమీ ఖర్చు చేయడాలు అటువంటివి ఏమి చేయదు. అది కరిస్తే మాత్రం వదలదట, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇలాగే పట్టుకోండి. ఇదిగోండి మొత్తం ఖాళీ అయిపోయింది. ఒకసారి చూపించమ్మా నాగమణి, మొత్తం ఖాళీ అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడు ఖాళీ అయిపోయింది కదా అని మనం మరీ మరీ వేసేయకూడదండి మేత. ఇదండి మా రాధా గోపీలు లేటెస్ట్ అప్డేట్స్ మీకు. అటు గుడ్ల గురించి ఇంకా నేనేం చెప్పలేను, ఎందుకంటే మెట్లో ఉన్నాయి కదా, అవి ఎలా ఉన్నాయి ఏంటో మనకి తెలియదు, ఆ దేవుడికే తెలియాలి. దేవుడి దయ వల్ల వాటి నుంచి పిల్లలు రావాలని మనం ఆశపడదాము. సరేనండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.